జై శ్రీరామ్, జై హనుమాన్. మీరు ఎప్పుడైనా హంపి వెళ్ళారా? వెళ్ళే ఉంటే ఈ ఆలయం గురించి మీకు తెలిసే ఉంటుంది. ఇది హంపీలోని మాల్యవంత రఘునాథ స్వామి వారి ఆలయం. ఇక్కడ రామలక్ష్మణ సీతా సహిత హనుమంతుల వారు ఒకే రాయి పైన ఉంటారు. ఇక్కడ ఎక్కడా చూడని విధంగా హనుమంతుల వారు మోకాళ్ళ పైన మోకరిల్లినట్టు, సీతాదేవి రాముల వారి పక్కన నిల్చొని ఉన్నట్టు ఉంటుంది. రామలక్ష్మణులు సీతాదేవిని వెతుకుతూ ఈ ప్రదేశానికి వచ్చి ఆగారంట. అప్పుడు హనుమంతుల వారి సహాయంతో సీతాదేవి లంకలో ఉందన్న జాడ తెలుసుకున్న రాముల వారికి ఇక్కడ ప్రశాంతత లభించిందట. అందుకనే స్వామివారు ఇక్కడ ఎంతో అందంగా, మనోహరంగా, సుందరమైన మూర్తిగా ఉంటారని, ఎంతో ప్రశాంతంగా ఉంటారని ఇక్కడి స్థల పురాణం చెబుతుంది. హంపీలోనే ఆంజనేయ స్వామి జన్మించిన అంజనాద్రి పర్వతం కూడా ఉంటుంది. ఎవరైనా వెళ్తే తప్పకుండా దర్శించండి. ఇక్కడ కనిపిస్తుంది శివాలయం. ఇక్కడ శివాలయంలోని స్వామివారిని లక్ష్మణుడు ప్రతిష్ఠించి పూజించినట్టుగా అక్కడి స్థల పురాణం చెబుతుంది. జై శ్రీరామ్, జై.